అంతే.
చేయలేకుండా రోజు వెళ్ళి భోంచేసి రావాలంతే.
అదే పవర్స్ లేని సీఎం.
కాబట్టి అందుకని ఇప్పుడు పవర్స్ ఎట్లాగా అనుభవించవచ్చు, ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే దీన్ని సెంటిమెంట్గా వాడటం.
హ్మ్.
ఇప్పుడు రేపు వచ్చే ఏడాది ఎన్నికలు జరగాలి ఢిల్లీ.
హ్మ్. హ్మ్. అవును. ఇంక పెద్ద టైమేం లేదు.
ఇప్పుడు వరుసగా మూడు సార్లు గెలిచాడు, ఈ దఫా నాలుగోసారి అవుతుంది.
అవును. హ్మ్.
రెండు వేల పదహారు పదిహేనులో గెలిచాడు, రెండు వేల ఇరవైలో గెలిచాడు, ఇప్పుడు మూడోసారి అవుతుంది అనుకుంటా.
హ్మ్. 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 అవును.
అంతకుముందు మూడు సార్లు వరుసగా కాంగ్రెస్ గెలిచింది.
హ్మ్.
ఇప్పుడు అంతకుముందు బీజేపీ గెలిచి పాతికేళ్ళు అయింది అక్కడ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ లేదు ఎట్లాగో. కాంగ్రెస్ పార్టీ ఎట్లాగో ఈయన ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నాడు కదా, కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది రేపు పొద్దున.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్ మద్దతుతో తను అధికారంలోకి రావాలని కోరుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రెండు ఓట్లు ఒకటవుతాయి కదా.
హ్మ్.
బీజేపీకి బలమైనటువంటి నాయకుడు లేడు, హర్షవర్ధన్ తర్వాతన మరొకళ్ళు లేరు, బలమైన నాయకుడిని తయారు చేసుకోలేకపోయింది.
హ్మ్.
అప్పట్లో ఆ కిరణ్ బేడిని పెట్టి చెడగొట్టుకుంది, మధ్యలో గౌతమ్ గంభీర్ అనుకుంది, అతను నాయకత్వం వహించలేదు, తన నియోజకవర్గం వరకు బాగా చూసుకున్నాడు, వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సరైనటువంటి లీడర్షిప్ లేదు అక్కడ కేజ్రీవాల్కి పోటీగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి కేజ్రీవాల్ లెక్క ఏంటి, ఇప్పుడు ఈ సెంటిమెంట్ రాజేస్తే మోడీ నన్ను తట్టుకోలేకపోతున్నాడు, దాంతో మోడీ భయపడిపోయి నన్ను లోపలేపిచ్చేశాడు అంటే మోడీ తను శత్రువులం, అంటే మా ఇద్దరి మధ్యనే ఫైటు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు క్రిందసారి ఆంధ్రాలో జరిగింది ఏంటి, చంద్రబాబు వర్సెస్ jagan అని వెళ్తుండేటప్పటికి తాము దెబ్బతింటామన్నటువంటి భయంతో రెండు వేల పదిహేనులో అట్లా దెబ్బతిన్నారు కాబట్టి పంతొమ్మిదిలో ఈ ట్రిప్ ఏం చేశారు వీళ్ళందరూ కూడా.
హ్మ్. హ్మ్.
ఒక